గొప్పదని ఈ ఉపకులాలు, కులాలు, ఇట్లాగా బీసీల్లో తెగలు, ఎస్సీల్లో తెగలు, ఎస్టీల్లో తెగలు, ఇలా మీరు మీరు కొట్టుకు చనిపోతే రేపొద్దున ఈ భారతదేశాన్ని ఎవరు పాలిస్తారు? వాళ్ళ కింద వాళ్ళ కింద ఇప్పటికీ మనము బానిసలుగా బ్రతుకుతున్నాం. ఉన్నత వర్గాలలో, ఉన్నత సంపన్నులలో వారే పాలిస్తున్నారు, వారే శాసిస్తున్నారు, వారే రూల్ చేస్తున్నారు. వారి చేతిలో సిస్టమ్ ఉంది, వారి చేతిలో గవర్నమెంట్ ఉంది, వారి చేతిలో సైన్యం ఉంది, వారి చేతిలో బలం ఉంది, వారి చేతిలో బలగం ఉంది. ఆ బలంతో బలగంతో మిమ్మల్ని అణగదొక్కుతున్నారు. ఇకనైనా ఇకనైనా మేలుకోండి. మీరు మీలో మీరు కొట్టుకు చచ్చిపోతే ఇంకెంతకాలం ఇంకా బానిసలుగా బ్రతుకుదామా? ఇంకా బానిసలుగా చ.